హలో హాయ్ అండి అందరికీ. ఈరోజు మనం చాలా అందమైన సింపుల్ ChukkalaMuggu వేయబోతున్నాము. చూడండి ఎంత ఈజీగా ఉందో. ముందుగా 9 చుక్కలు పెట్టుకొని 3 లైన్స్ పెట్టుకోవాలి. 9 ChukkalaMuggu అది ఒకటి వచ్చే వరకు పెట్టుకోవాలి. చాలా అంటే చాలా బాగుంటుంది ముగ్గు. ఇది తిప్పుడు ముగ్గు అండి, ఎక్సలెంట్గా ఉంటుంది. ఒకటి వచ్చే వరకు పెట్టుకోవాలి. పెట్టుకున్న తర్వాత ఇది చూడండి, మేము చిన్నగా ఉన్నప్పుడు చాలా వేసేది తిప్పుడు ముగ్గులు. నేర్చుకోవడానికి చాలా రోజులు టైం పట్టింది చిన్నగా ఉన్నప్పుడు. ఇప్పుడు చాలా సింపుల్గా వేస్తున్నాను నేను, కొంచెం టైం పడుతుంది నేర్చుకోవడానికి. అయితే ఇట్లా చుక్కలు ఇట్లా ముందు వేసుకున్న తర్వాత ఇట్లా కలుపుకోవాలి. మూడు మూడు చుక్కలకు ఇట్లా కలుపుకోవాలి. 4 దిక్కుల సేమ్ ఒకేలాగా కలుపుకొని ఇలా డిజైన్ వేసుకోవాలండి. చాలా బాగుంది. మధ్యలో 3 లైన్స్ ఉంటాయి కదా, అవి కూడా కలుపుకోవాలి. సైడ్లకు బార్డర్ ఇట్లా వేసుకోవాలి. చాలా బాగుంటుందండి ముగ్గు మాత్రం ఎక్సలెంట్గా ఉంటుంది. 9 ChukkalaMuggu రోజు వేసుకోవడానికి సింపుల్గా ఉంటుంది. ఇప్పుడు ఈ చుక్కలన్నీ కలుపుకున్నాం కదా, ఒక మంచి డిజైన్ తయారైంది. మధ్యలో ఇలా వంకలు వంకలుగా కలుపుకోవాలండి, చాలా బాగుంటుంది. ఇక ఇట్లా వంకలు కలుపుకోవాలి. తిప్పుడు ముగ్గు కదా, అన్ని వంకలు వంకలు ఉంటాయి, కన్ఫ్యూజ్ కన్ఫ్యూజ్ అవుతుంటుంది. చూడండి ఎంత బాగుంది డిజైన్, సూపర్ అంటే సూపర్ ఉందండి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.